గుడ్ ఈవినింగ్ అందరికీ. చూడండి, మునక్కాయల చెట్టు ఈ సంవత్సరమే వేసినాము వర్షాకాలంలో. ఇగో పిట్టెలు తీసుకొచ్చి వేసిన అవే మొలిచింది. ఇగో ఇప్పుడు పువ్వు వస్తుంది, పూత వచ్చింది. ఇగో చాలా వస్తుంది పూత ఇప్పుడిప్పుడే. ఇక్కడ కూడా వచ్చింది మంచిగా పువ్వు. మునక్కాయల చెట్టు త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటా వర్షాకాలంలో మొలిచింది, అదే అదే మొలిచింది. అయితే ఇక్కడ సూది నిమ్మకాయలు అని చెప్పిన కదా మీకు, చాలా రోజులు అవుతుంది నేను లేక ఇంటి దగ్గర. ఇక ఇక్కడ మళ్ళీ పువ్వు అవుతుంది, ఇక్కడ పువ్వు అవుతుంది, ఇక్కడ కాయ అయింది చూడండి. ఇక్కడ ఒక కాయ అయింది సూది నిమ్మకాయ. ఈ ముండ్లు చూడండి ఎంత ఇంత పెద్దగా ఉన్నాయో, ఇంకా ఉన్నాయి చూపిస్తా ఆగండి మీకు సూది నిమ్మకాయలు. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అయినాయో. ఇది చాలా పెద్దగా అయింది, అవి చాలా పెద్దగా ఉన్నాయి, వీడియోలో చిన్నగా అనిపిస్తున్నాయి చూడండి. అయ్యో ఇలా ఉంది సూది నిమ్మకాయలు. ఇవి ఆరోగ్యానికి మంచి, కిడ్నీలలో ఏదైనా వాపు వస్తే, స్టోన్స్ వస్తే తగ్గిపోతాయి ఇవి తింటే. ఇలా అవుతుంది. ఈ మధ్యన నేను సరిగా ఉంటలేను ఇంటి దగ్గర, స్కూల్కి పోతున్నా. చెట్లు కూడా కొంచెం వాటర్. ఇగో ఇది సూది నిమ్మకాయని చూడండి ఎంత లావైంది. ఇలా ఇది మునగ పువ్వు, మునక్కాయలది పువ్వు అవుతుంది ఇప్పుడు. అదే మొలిసింది, వర్షాకాలంలో మొలిసింది. మందార పువ్వు చూడండి, మందార మాకు ఒక నెల పదిహేను రోజులు అవుతుంది అనుకుంటా ఇది వేసి. ఎంత మంచి ఎగురు వచ్చింది చూడండి. మాది నల్లరేగడి భూమి కాబట్టి తొందరగా అతుక్కుంటాయి మొక్కలు. నిమ్మ చెట్టుని కట్ చేసినాము, మంచిగా పూత వస్తుందని, చలికాలం మంచిగా కాయలు అవుతాయని. ఇక ఇప్పుడు ఇప్పుడే కాయలు అవుతున్నాయి చిన్న చిన్నగా. ఇక్కడ ఏమేమిదంటే ఇక్కడ తోటకూర చల్లినాం, తెల్ల తోటకూర అంటారు కదా, ఇదంతా తెల్ల తోటకూర వేసినాము. అక్కడనేమో మెంతెం కూర వేసినాము, ఇక్కడనేమో కొత్తిమీర చల్లినాం. ఇదే ఈ ప్లేస్ కాలు ఉండకుండా నిమ్మ చెట్టు కింద చల్లినాము. ఇలా అక్కడక్కడ పాలకూర వేసినాం, అది చామాకులది శామగడ్డ వేసినాం అక్కడ. ఇది పట్టుకుచ్చుల పువ్వు తెలుసా మీకు? ఇది చూడండి ఇప్పుడు ఇప్పుడే అవుతుంది పట్టుకుచ్చులది, కలర్ మస్తులు ఉంటాయి పువ్వులు. ఇది పట్టుకుచ్చుల పువ్వులు అంటారు. ఇలా ఇంటి ముంగల కొంచెం ప్లేస్ ఉన్నా మీరు కూడా చెట్లు పెంచండి. ఇది తెల్ల చామంతి. ఈ పువ్వులు చాలా అందంగా ఉంటాయి. నేను పువ్వులు పెట్టుకోను కానీ నాకు పెంచడం ఇష్టము. చూడండి ఇగో మంచిగా ఉంటాయి పువ్వులు. ఇలా ఉంది, తెల్ల చామంతి అంటారు వీటిని. చెట్టు ఇది తెల్ల చామంతి మొక్క. ఇక మొగ్గలు అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. నీళ్ళు లేక వా వన్ వీక్ అవుతుంది. మొత్తం ఎట్లా అవుతుందో చూడు చెట్లు. ఇప్పుడు పెడతా, ఇప్పుడు వచ్చిన రాగానే వీడియోనే తీసిన. ఓకే అండి, మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జామ చెట్టును చూపిస్తాను. జామ చెట్టుకు కూడా వాటర్ లేవు చూడు, కాయలు ఉన్నాయి, కింద కొన్ని పండ్లు పడ్డాయి.